న్యాయ వ్యవస్థపై విశ్వాసం అచంచలం. వీడ్కోలు సభలో జస్టిస్ ధూలియా ప్రసంగం అండి. ఢిల్లీలో ఒక బార్ అసోసియేషన్ లో ఆయన పదవీ విరమణ చేసే సందర్భంగా జస్టిస్ ధూలియా తన గౌరవార్థం మాట్లాడిన మాటలు. అయితే ఈయన ఢిల్లీలో ఉంటాడో మరి ఏ రాష్ట్రంలో ఉంటాడో మనకు తెలియదు, కానీ ఆయన అన్న మాటలకి మన ఏపీలో అవును my lord, ఆంధ్రలో జగన్ అవినీతి కేసులు, వివేకా హత్య కేసు చూశాక డబ్బు అధికారం ఉంటే ఏమి చేసినా ఏమీ కాదనేటటువంటి అచంచలమైన విశ్వాసం కలగడం ఎవరికైనా సహజం. పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్క వాయిదాకు కూడా కోర్టుకు వెళ్లకుండా జైలు మీద ఉండడం అంటే మామూలు విశ్వాసం కాదు కదా అని కామెంట్ చేస్తున్నారు మిలాడ్. ఇలాంటివి కూడా మీ చేతుల్లోనే ఉంటాయి. ఇలాంటివి తప్పించడానికి న్యాయ వ్యవస్థపై అచంచల విశ్వాసం ఉండాలి అంటే అది మీ చేతుల్లో పనే. కానీ మా రాష్ట్రం విషయానికి వచ్చేటప్పటికైతే పరిస్థితి ఇలా ఉంది, తలకిందులుగా ఉంది. మీ మాటలైతే మాకు ఆనందాన్ని ఇస్తున్నాయి, కానీ మా రాష్ట్రంలో అయితే ఇలాంటి పరిస్థితి చూడాల్సి వస్తుంది. మరి వీలైనంత త్వరగా మా రాష్ట్రంలో కూడా న్యాయ వ్యవస్థపై విశ్వాసం అచంచలంగా ఉండేటట్టు విధంగా మీరు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ నమస్కారం.